Gunde ninda gudi gantalu నేటి ఎపిసోడ్లో చెల్లెలు మౌనిక వేలు నలిగేలా చేసినందుకు బావ సంజుపై పగ తీర్చుకుంటాడు బాలు. కాఫీలో వేళ్లు పెట్టించడం, వేడి నీళ్లతో ఒళ్లు కాలేలా చేయడం, పిజ్జాతో నోరు మండేలా చేయడం చేస్తాడు బాలు. అత్తింటికి వెళ్లిన బాలుకు మీనా తల్లి పార్వతి పెద్ద ట్విస్ట్ ఇస్తుంది. Gunde ninda gudi gantalu serial ఈ రోజు ఎపిసోడ్లో బాలు మీనాలకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తారు అందరూ. చొక్కా బాగుందిరా అని సుశీల అంటే మీనా వాళ్ల అమ్మగారు పెట్టారు అంటాడు బాలు. షర్ట్ ఇచ్చి ప్యాంట్ ఇవ్వడం మర్చిపోయారని కౌంటర్ ఇస్తుంది ప్రభావతి. మా అమ్మ ఇచ్చింది మర్చిపోతుంది, ఇవ్వంది గుర్తుపెట్టుకుంటుంది అని బాలు పనిచేస్తాడు. ఒరే, మీ పెళ్లి రోజు అని ఉంగరాలు చేయించాను, ఉంగరాలు మార్చుకోండి అని ఇస్తుంది సుశీల. మనం కూడా పెళ్లి రోజు చేసుకుందామండి, మీ అమ్మగారు ఏమిస్తారో అని ప్రభావతి అంటే ముక్కుపుడక ఇస్తానే అని సుశీల అంటుంది. మీనా బాలు ఉంగరాలు మార్చుకుంటారు. మీనా మురిసిపోతుంది. అత్తారింటికి వెళ్లి ఆశీర్వాదం తీసుకురండి అనంటాడు సత్యం. గుడికి వెళ్లి అర్చన చేయిద్దామని సత్యం ప్రభావతిని తీసుకువెళతాడు. సంజుకి కాఫీ ఇద్దామని మౌనిక వెళుతూ ఉంటే బాలు ఆపి తానిస్తానని మచ్చిక చేసుకుంటానని తీసుకువెళతాడు. వెళ్లి సంజు చేతి వేళ్లను వేడి కాఫీలో పెట్టి నిద్రలేపుతాడు బాలు. వేడితో సంజు సడన్ గా లేవడంతో టీషర్ట్పై కాఫీ ఒలికిపోతుంది. మీరు ఉలికి పడేసరికి కాఫీ మీద పడింది అని అంటాడు బాలు. నా వేలు కాఫీలో పెట్టేశాడు అని సంజు అంటాడు. మూడుసార్లు పిలిచాను, దగ్గరికెళ్లేసరికి కాఫీలో చేయి పెట్టేశాడు అని అంటాడు బాలు. విధి ఆడే వింత నాటకం చూశావా? రాత్రి చెల్లి రాత్రి చెల్లి వేలు నగిలింది, ఉదయం బావ చేయి కాలింది అని అంటాడు బాలు. దాంతో కావాలనే రివెంజ్ తీసుకున్నాడా అన్నట్లుగా చూసిన సంజు బాత్రూంకి వెళతాడు. కావాలనే చేశారుగా అని మీనా అంటే అలా ఎందుకు చేస్తాడు అని సుశీల అంటుంది. సంజు హాల్లోకొచ్చి వేడి నీళ్ల కోసం ఆరా తీస్తాడు. సంజు హాల్లోకొచ్చి వేడి నీళ్ల కోసం అరుస్తాడు. దాంతో మౌనిక వేడి నీళ్లు పెడుతుంది. మరిగే నీళ్లను బాలు తీసుకెళ్లిస్తాడు. కట్ చేస్తే సంజు మంట మంట అని అరుస్తూ హాల్లోకొస్తాడు. ఒళ్లంతా మంట అంటూ గంతులేస్తాడు. మరిగే నీళ్లు పెడతారా అని అరుస్తాడు. చన్నీళ్లతో స్నానం అలవాటు లేదన్నావుగా బావా, అయినా మరిగేవి కావాలా గోరువెచ్చని కావాలా అని అడిగాను కదా బావా అని అంటాడు బాలు. అయినా చన్నీళ్లు కలుపుకుని పోసుకోవాలి కదా బాబు అంటుంది సుశీల. ట్యాప్లో నీళ్లు రావట్లేదు అని సంజు అంటాడు. అయ్యో, ట్యాంక్లో నీళ్లు అయిపోయినట్లున్నాయి, మీనా మోటార్ వేసిరా అని అంటాడు బాలు. వీడేంటి ఓవరాక్షన్ చేస్తున్నాడు, కావాలనే చేస్తున్నాడా అని సంజు అనుమానిస్తాడు. పాపం ఒళ్లంతా కాలినట్లుంది అని రవి అంటాడు. ఎక్కడ కాలింది అంతా ఎక్కడ కాలింది అని అంతా సంజుని విసిగిస్తారు. సంజుని మౌనిక తీసుకెళ్లిపోతుంది. కావాలనే బావపై పగ తీర్చుకుంటున్నాడని అంతా నవ్వుతారు. బాలుని చూసి కావాలనే బావపై పగ తీర్చుకుంటున్నాడని అంతా నవ్వుతారు. తర్వాత టిఫిన్లో పూరీ కుర్మా అని చెప్పగానే నేను ఆయిల్ ఫుడ్ తినను అని సంజు అంటాడు.
వేడి కుర్మా పెట్టి నా నోరు కూడా కాల్చాలని చూస్తున్నారా అనంటాడు. నాకేం వద్దు, నేను ఆర్డర్ పెట్టుకుంటాను అనంటాడు సంజు. ఇంతలోనే పిజ్జా వస్తుంది. బాలు తీసుకురావడానికి వెళ్తాడు. డెలివరీ బాయ్ ముందే బాక్స్ ఓపెన్ చేసి పిజ్జా కారం ఉండేలా చిల్లీ ఫ్లేక్స్ కలుపుతాడు. అది తీసుకెళ్లి సంజుకిస్తాడు బాలు. తాను కూడా పిజ్జా తినాలనుకుంటున్నట్లు మనోజ్ అంటాడు. బాలు వద్దని చెప్పినా వినడు. సంజు మనోజ్ ఇద్దరు పిజ్జా తింటారు. మనోజ్ అలాగే షాక్ అయి ఉండిపోతాడు. ఇప్పుడు తినకుంటే బాలు ముందు పరువు పోతుందని బలవంతంగా తింటాడు సంజు. మనోజ్ లూజ్ మోషన్స్ తో లేచి వెళ్లిపోతాడు. సంజు కూడా వెళుతుంటే ఆపి మరో పిజ్జా తినిపిస్తాడు బాలు. తర్వాత కాసేపటికి సంజు కూడా వెళతాడు. ఏం చేశారో చెప్పండని మీనా అడుగుతుంది. లేకపోతే మౌనిక వేలికి గాయం చేస్తాడా అని అంటాడు బాలు. అమ్మమ్మ ఆయన ఇక్కడే ఉంటే ఏదో ఒకటి చేస్తారు, మా ఇంటికి తీసుకెళ్లొస్తాను అంటుంది మీనా. ఫ్రిడ్జ్లో నీళ్లు తీసుకుని సంజ మంట మంట అని తాగుతూ ఉంటాడు. మరోవైపు అత్తింటికి వెళుతూ శివ అన్న మాటలు తలుచుకుంటాడు బాలు. మీనా బాలు ఇంటికి చేరుకుంటారు. అమలక్కలందరూ వచ్చి పలకరిస్తారు. పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తారు. పార్వతి వచ్చి వారిని లోపలికి తీసుకువెళుతుంది. పార్వతి దిష్టి తీస్తానంటే వద్దంటాడు బాలు. షర్టు బాగా సూట్ అయిందని సుమతి చెబితే అవును మా బామ్మ కూడా చెప్పింది, ఇంతకీ ఏ షాపులో కొన్నారు అని అడుగుతాడు బాలు. తెలీదు బాబు, శివ కొన్నాడు అని పార్వతి ట్విస్ట్ ఇస్తుంది. దాంతో షాక్ అయిన బాలు ఆ షర్ట్ అక్కడే విడిచేసి ఇంటికొస్తాడు. మీనా పుట్టింటి నుంచి షర్టు లేకుండా మీనా పుట్టింటి నుంచి షర్టు లేకుండా ఇంటికి రావడంతో ఏదో గొడవ జరిగింది, నాకు తెలియాలి అని ప్రభావతి గట్టిగా వాదిస్తుంది. అక్కడితో నేటి gunde ninda gudi gantalu serial episode ముగుస్తుంది.